మిత్రులం మ్యారేజ్ అయ్యింది. ఆ అమ్మాయి ఫిలింమై కూడా సెక్టరల్ స్టూడెంట్ అని చెప్పారో అమ్మనే మార్టిని సిరీల్లోని రీడింగ్ లో యాక్ట్ చేస్తున్నానని చెప్పారో మదరే మంచి కల్దూర్ పోట హైదరాబాద్ లో ఉంటుందని చెప్పి మామళ్ళే ఫ్యామిలీ గాను నేను పెళ్లి చేసుకున్నాం. అమ్మ సెప్టెంబర్ 7th న అక్టోబర్ 7th న మేము హైదరాబాద్ తీసుకెళ్ళింది. అమ్మ అక్కడ హైదరాబాద్ లోను అమ్మ డ్రింక్స్ స్మోక్ చేసి చూశారు అంట. నా మొగుడు మాత్రం కొడవాయి అయ్యింది. గొడవ నెక్స్ట్ రోజు మేము వేరే ఒక ఇంటికి వెళ్ళాం లంచ్ కి లంచ్ అక్కడ కూడా సేమ్ తను డ్రిక్ చేసి నేను చూశాను తన వాళ్ళ ఆర్గ్యుమెంట్ అయ్యింది ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే కర్నాల రమేష్ బాబు అన్న అబ్బాయి తన ఇంట్లో అమ్ముడు నేను చూశాను చూసిన తర్వాత వాళ్ళు మదర్ వాళ్ళు మమ్మల్ని బయటకు పంపిస్తారు మీరు వైజాగ్ వచ్చింది వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడదని చెప్పారు మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ఈ ఇష్యూ గురించి కర్ణ రమేష్ బాబు నా అతను నాకు ఫోన్ చేసి మీ వైఫ్ మీరు వదిలేకారా ఎవరా లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని గొడవ అవ్వడం జరిగింది అమ్మాయి వాళ్ళ పాత్ర అడ్డా జగీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు అడగడానికి మోసం చేసి అని చెప్పి మా అని కంప్లైంట్ పెట్టారు పోలీసు వాళ్ళు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఆ రోజు అమ్మా ఎటువంటి పట్టించుకోలేదు నెక్స్ట్ రోజు మేము అవుతున్న టైంలో మాకు శుభాషి అనే అడ్వకేట్ ఫోన్ చేసింది ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు మీకు ఇలాగ పూజ పెట్టి కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరి దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నా పక్కని పిలిపించి నామే ఇంజర్ ఇంజర్ అవ్వడం జరిగింది డైవర్స్ కోసం విషయం అయిపోయినప్పుడు మీ డైవర్స్ కోసం అనుకోలేనప్పుడు తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ అక్కడికి రిచ్ సంపర్ లో పిలిచారు అమ్మాయి అమ్మాయి పిలిచి ఆ పేరెంట్స్ అందరూ పిలిస్తే మేము మా పెద్ద మెండ్స్ అందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది మీషో డ్రైవర్స్ కోసం ఒప్పుకుంటాం లేదా బోడన్ పడతాం ఇబ్బంది పడతామని చెప్పి మా చాలా రకాలుగా నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా ప్రయత్నించారు తర్వాత తప్పుకొని సెక్ ఫిబ్రవరి ఫోర్టీన్త్ నా నేను హైదరాబాద్ వెళ్ళాను తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతూ షాప్ అవుట్ చేసుకుందాం వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు ఇంటి కాడి చేసిందని చేస్తే నేను అదే ఫ్యామిలీ ఫ్రెండ్ కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్ ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్ నేను వచ్చాను వైజాగ్ సాయంత్రం వచ్చాను వస్తే మాకు ఇంకా మా ఎటువంటి అమ్మాయిని కావలేదు మాట్లాడలేదు ఎటువంటి దేని జరగకుండా మీ అమ్మాయిని వరదట్ వేదిం చేస్తాను వేట చెప్పాను అని చెప్పినప్పుడు కాబట్టి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి ఓపాయ కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేము కర్నాల తాను తీసుకొని మ్యారేజ్ చేశాం మా ఫాదర్ మా మదర్ కింద ఏదైనా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది ఆ కారణం రమేష్ బాబు రియల్ ఎస్టేట్ అబ్బాయితో అమ్మాయి ఉంటుంది తెలుసు వాళ్ళు మేము మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు అర్జెంట్ వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు ఇష్యూని చేయకుండా సాఫ్ట్ గా చేసుకుందని వాళ్ళ మమ్మల్ని ఇంత బాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్ ఆఫీస్కి రమ్మని చెప్తున్నారు